41. దాణా తొట్టి ఎన్ని సెంటీమీటర్ల ఎత్తు, లోతు ఉండాలి? 1, 5 సెంటీమీటర్లు, 2, 7 సెంటీమీటర్లు, 3, 9 సెంటీమీటర్లు, 4, 4 సెంటీమీటర్లు. సమాధానం 3, 9 సెంటీమీటర్లు. 42. నిప్పల్ డ్రింకర్స్ వాడుతున్నప్పుడు కోళ్లను కేజీలలో పెట్టే ముందు ఎప్పుడు ముక్కులు కత్తిరించాలి? 1, 2 వారాలు, 2, 5 వారాలు లేదా కేజీలోకి మార్చే ముందు, 3, 3 వారాలు, 4, 4 వారాలు. సమాధానం 2, 5 వారాలు. 43. కోళ్లు గుడ్డు పెట్టే ఎన్ని వారాల ముందు కేజీలలో పెట్టాలి? 1, 2, 2, 4, 3, 2 లేక 3 వారాలు, 16, 17 వారాల వయసులో, 4, 3 వారాలు. సమాధానం 3, 2 లేక 3 వారాలు. 44. డీప్ లిటర్ పద్ధతిలో కోడికి ఎన్ని నెలలకొకసారి డీవార్మింగ్ చెయ్యాలి? 1, 1 నెల, 2, 3 నెలలు, 3, 5 నెలలు, 4, 2 నెలలు లేదా 6, 8 వారాలకు. సమాధానం 2, 2 నెలలు. 45. కోళ్లకు కాక్సీడియా వ్యాధి రాకుండా ఏ దాణాలో ఫీడ్ ఎడిటివ్గా మందులు కలపాలి? 1, గ్రోయర్ దాణా, 2, వరిపొట్టు, 3, జొన్న, 4, పైవన్నీ. సమాధానం 1, గ్రోయర్ దాణా. 46. డీప్ లిట్టర్ పద్ధతిలో కోడికి ఎన్ని చదరపు అడుగుల స్థలం అవసరం? 1, 2.5 చదరపు అడుగులు లేదా 2 స్క్వేర్ ఫీట్లు, 2, 5 చదరపు అడుగులు, 3, 3 నుంచి 4 చదరపు అడుగులు, 4, 7 చదరపు అడుగులు. సమాధానం 1, 2.5 చదరపు అడుగులు. 47. నీటి తొట్టెలు వాటరర్స్ 100 కోళ్లకు ఎన్ని ఏర్పాటు చెయ్యాలి? 1, 4 చిన్నవైతే, 2, 6, 3, 7, 4, 9. సమాధానం 1, 4. 48. వేసవిలో లిట్టర్ మెటీరియల్ ఎత్తు లేదా మందం ఎన్ని అంగుళాలు మించకుండా చూసుకోవాలి? 1, 2.5 నుంచి 4 అంగుళాలు, సాధారణంగా 2, 3 అంగుళాలు, 2, 3 నుంచి 5 అంగుళాలు, 3, 1 నుంచి 2.5 అంగుళాలు, 4 ఎంతైనా ఉండవచ్చు. సమాధానం 1, 2.5 నుంచి 4 అంగుళాలు. ముడి పేపర్లో ఏ టిక్ చేయబడింది. 49. చలికాలంలో లిట్టరు ఎత్తు ఎన్ని అంగుళాలు ఉండాలి? మందంగా. 1, 10 నుండి 12 అంగుళాలు. ఇది చాలా ఎక్కువ, కాని ఆప్షన్లలో తక్కువ ఉన్నది ఇదే. 2, 10 నుండి 20 అంగుళాలు, 3, 20 నుంచి 30 అంగుళాలు, 4, 5 నుంచి 10 అంగుళాలు. సమాధానం 1, 10 నుండి 12 అంగుళాలు. 50. పిల్లల షెడ్డు బ్రూడర్ హౌస్ పెద్దవాటికి ఎన్ని మీటర్ల దూరంగా ఉంచాలి? 1, 75 నుండి 100 మీటర్లు, సుమారు 300 అడుగులు, 2, 50 నుండి 70 మీటర్లు, 3, 100 నుండి 150 మీటర్లు, 4, ఏదీ కాదు.
సమాధానం 1, 75 నుండి 100 మీటర్లు. 51. డీప్ లిట్టర్ పద్ధతిలో కోడికి కోడికి మధ్య స్థలం ఎన్ని చదరపు అడుగులు ఉండేటట్లు చూసుకోవాలి? 1, 2 చదరపు అడుగులు, మాంసం కోళ్లకు 1 స్క్వేర్ ఫీటు. 2, 3 చదరపు అడుగులు. 3, 5 చదరపు అడుగులు. 4, 7 చదరపు అడుగులు. సమాధానం 1, 2 చదరపు అడుగులు. 52. డీప్ లిట్టర్ పద్ధతిలో ఒక గదిలో పెన్లో ఎన్ని కోళ్లను ఉంచవచ్చు? 1, 250 నుండి 300 వరకు సౌకర్యవంతంగా. 2, 150 నుండి 150. 3, 300 నుండి 400. 4, 400 నుండి 500. సమాధానం 2, 250 నుండి 300 వరకు. 53. ఇంక్యుబేషన్లో ఎన్నవ రోజు పిండం పూర్తిగా ఎడమవైపు లేదా సరైన పొజిషన్కి తిరుగుతుంది? గమనిక: 14వ రోజు నుండి పొజిషన్ మారుతుంది. నాలుగవ రోజున పిండం ఎడమవైపు తిరుగుతుంది అని ఆప్షన్ టిక్ చేయబడింది. 1, 6వ, 2, 7వ, 3, 4వ, 4, 5వ. సమాధానం 3, 4వ. 54. కోడిపిల్ల పిండాభివృద్ధి దశలో ఎన్నవ రోజు పిండం కోడిపిల్లగా మారి త్వచం పగులగొట్టి గాలిగది లోపల శ్వాస తీసుకోవడం జరుగుతుంది? 1, 20వ రోజు. 2, 22వ రోజు. 3, 21వ రోజు. 4, 19వ రోజు. సమాధానం 1, 20వ రోజు. 21వ రోజున బయటకు వస్తుంది. 55. కోడిపిల్లలను పొదుగుదల కేంద్రము నుండి రవాణా చేసినప్పుడు రికార్డులో పొందుపరచవలసినవి ఏవి? 1, బ్రీడ్ ఫర్టిలిటీ. 2, అమ్ముడుపోయే కోడిపిల్లలు. 3, పొదుగు శాతం. 4, పైవన్నీ. సమాధానం 4, పైవన్నీ. 56. ప్రతి 100 కోడిపిల్లల పెట్టెలో రవాణా సమయంలో మరణాలకు ఎన్ని కోడిపిల్లలను అదనంగా ఇవ్వాలి? 1, 2, 4, 2% ఫ్రీ. 2, 3, 5, 3, 3, 6, 4, 1, 3. సమాధానం 1, 2, 4. 57. కోడిపిల్లలలో లింగ నిర్ధారణను ఎన్ని పద్ధతుల ద్వారా చేయవచ్చు? 1, 2, 2, 5, 3, 4, 4, 3. Vent sexing, feather sexing, colour sexing. సమాధానం 4, 3. 58. కోడిపిల్ల పిండాభివృద్ధి 7 రోజులకు సుమారు ఎన్ని గ్రాములు ఉంటుంది? 1, 0.48 గ్రాములు. 2, 0.42 గ్రాములు. 3, 0.57 గ్రాములు. 4, 0.34 గ్రాములు. సమాధానం 3, 0.57 గ్రాములు. 59. గుడ్డులోని ఆల్బుమిన్ వైట్లో అంతరదళసరి పొర శాతం ఎంత? 1, 22%, 2, 25% లేదా 50% పైగా ఉంటుంది. ఇక్కడ ఆప్షన్లు తక్కువ ఉన్నాయి. 3, 20%, 4, 18%. సమాధానం 2, 25%. ముడి పేపర్లో టిక్ చేయబడింది. 60. క్రింది వాటిలో గూడుకు, నెస్ట్ లేదా లిట్టర్కు కావలసిన సామాగ్రి ఏది? 1, జొన్న పొట్టు. 2, రంపపు పొట్టు. 3, వరి గోధుమ పొట్టు. 4, పైవన్నీ.
సమాధానం 4, పైవన్నీ.